నుంచి టాబ్లెట్ వేయటం అలవాటు చేసామో వెంటనే మనకి లోపల ఉన్న ప్యాంక్రియాస్ గ్రంథి అనేది నేను కష్టపడి ఇన్సులిన్ ఉత్పత్తి చేసే పని లేకుండా వీళ్ళు బయట నుంచి టాబ్లెట్ రూపంలో అందిస్తున్నారు కదా, నేను ఎందుకులే కష్టపడటం అని చెప్పేసి అది ఇంకొంచెం బద్దకస్తురాల్లాగా అవుతుంది అనమాట.
హ్మ్.
అది చేయాల్సింది కొంచెమే పని విధానం అనేది తగ్గింది.
అదేలే.
వీళ్ళు ఇంగ్లీష్ టాబ్లెట్ రూపంలో టాబ్లెట్ అందించినప్పుడు దాన్ని కష్టపడి దాని పని అది చేయకుండా అది దాన్ని సోమరిపోతం చేస్తుంది అనమాట ఇంగ్లీష్ మందు అనేది.
హ్మ్. హ్మ్.
అది సోమరిపోత అయినప్పుడల్లా కూడా అది ఇంకా ఉండే కొంది బద్దకిస్తూ బద్దకిస్తూ ఉంటుంది. మనమైనా రోజు పని చేస్తుంటే యాక్టివ్గా చేస్తూ ఉంటాం.
యాక్టివ్‌గా.
ఒక ఇక్కడ సమ్మర్ వచ్చింది, పొలం పనులు అయిపోయినాయి, మళ్ళీ వెళ్ళాలి అంటే కొంచెం కొంచెం అలవాటు అయ్యే వరకు ఇబ్బందిగానే ఉంటుంది.
మళ్ళీ అలవాటయ్యి మళ్ళొచ్చిన దాకా ఒక రకంగా ఉంటది.
ఉంటుంది. అలాగే ఆ లోపల కొంచెం పని చేయని దాన్ని వీళ్ళు పవర్ పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి చివరికి పూర్తిగా పని చేయకుండా చేస్తుంది ఇంగ్లీష్ మెడిసిన్ అనేది.
హ్మ్.
ఇది ఏం చేస్తుందంటే ఆ గ్రంథినే యాక్టివేట్ చేసి నీ పని నువ్వు చెయ్యి అని చెప్పేసి సహజంగా ఆ ఇన్సులిన్ అనే రసాయనాన్ని ఉత్పత్తి చేసేలాగా చేస్తుంది అనమాట.
హ్మ్.
అదేమో ఇప్పుడు ఒక మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారమ్మా, మనం ఉదయాన్నే లేపి తల్లి అనే పాత్రలో ఉన్నావిడ ఆ బాబుని లేపి నువ్వు చదువుకోరా, నీ భవిష్యత్తు బాగుంటుంది, అవసరమైతే నీకు నిద్ర రాకుండా నేను కూడా తోడుంటాను, ఏదైనా అవసరమైతే చెప్పించుకుంటూ డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేస్తాను, దగ్గర కూర్చొని చదివిస్తే బిడ్డతో పాటు తల్లి కూడా కేర్ తీసుకొని వాడి భవిష్యత్తు బాగుంటుంది.
హ్మ్. బావుంటది.
అలా కాకుండా ఒకసారి లేపితే లెగలేదులే అని చెప్పేసి ఈవిడ కూడా దుప్పట్లో కప్పుకొని పడుకున్నారనుకో తల్లి బిడ్డ, వాడి భవిష్యత్తు బాగుండదు.
వాడు బద్ధకం. బద్ధకం ఇంకా.
అట్లాగా ఇంగ్లీష్ మందు అనేది తల్లి కూడా ఎట్లాగైతే సోమరిపోతుని చేసిందో పిల్లోడిని, అలాగా ఆ ఇంగ్లీష్ మందు వేయటం వల్ల అది ఇన్సులిన్ అనేది ఉత్పత్తి కాకుండా అయిపోతుంది అనమాట. అది చేయవలసిన పని చేయకుండా ఇంకా బద్దకస్తురాలాగా అయిపోతుంది.
హ్మ్.
ఇది మాత్రము నువ్వు లేచి చదువురా, నీ భవిష్యత్తు బాగుంటుంది ఎలాగైతే తల్లి చదివించిందో అలాగా ఇవి వేసుకోవటం వల్ల ఆ గ్రంథే యాక్టివేట్ అయ్యి సహజంగా ఇన్సులిన్ ఉత్పత్తి అయ్యేలాగా చేస్తుంది అనమాట.
హ్మ్.
అట్లాగా మీరు ప్రతి ప్రాబ్లంకి, మీరు ఏ ప్రాబ్లం, ఉదాహరణకి నేను షుగర్ చెప్పాను, అట్లా మీరు ఏ ప్రాబ్లంకైనా ఇంగ్లీష్ మందు వేయటం వల్ల జరిగేది అది. ఇది వేయటం వల్లేమో దాని పని అది అయ్యేలాగా థైరాయిడ్ కానీ మీకు ఏ ప్రాబ్లం అన్నా కానివ్వండి, జీర్ణ వ్యవస్థలో గ్యాస్ ప్రాబ్లం కానివ్వండి, హార్ట్ కానివ్వండి, ఏ ప్రాబ్లం ఉన్నా కానీ దీంట్లో పనిచేసే విధానం అదనమాట. ఇప్పుడు ఈ కంపెనీ పేరు వచ్చేసి వెస్టేజ్. అసలు వెస్టేజ్ అనే దానికి తెలుగు అర్థం ఏంటంటే పురాతనమైన దాన్ని వెలికి తీయటము అని.
హ్మ్. హ్మ్.
అంటే వెనకటి కాలంలో ఎలాంటి వ్యవసాయ విధానం చేసేవాళ్ళు, ఎండాకాలంలో ఎరువు మట్టి పోసి దాంతో పంటలు పండించేవాళ్ళు.
అదేలే.
అప్పుడు భూమి సారవంతంగా ఉండేది.
అప్పుడు మందులు గూడా లేవు గదండీ. అసలు మందులు లేవు. మామూలుగా ఏదో ఈ పొడి లాంటిదేసి పండించేవాళ్ళు గానీ, ఈ పిచ్చి మందులన్నీ ఏసేవాళ్ళు గాదు.
అవును.
అప్పుడు అంతగా పంట తగ్గేది. మామూలుగా అంతా బానే ఉండేది.
తక్కువ వచ్చినా కూడా రైతుకు నష్టాలు ఉండేవి కాదు.
నష్టం లేదు. రేటుని బట్టి పంట పండిన వార రేటుకి బాగా సరిపోయిందప్పుడు. కూలికి గాని అన్నిటికి అంతా పెరిగింది.
అవును. భూమి సారవంతంగా ఉండేది, రైతుకి నష్టాలు వచ్చేవి కాదు.
ఉండేది. లేవు.
ఆ పంట తిన్న వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు.
బానే ఉన్నారు.
ఎప్పుడైతే ఈ కెమికల్స్ తో పంటలు పండించారో భూమి ఇప్పుడు వస్తుంటే చూస్తే నల్లగా ఉండాల్సిన భూమి తెల్లగా మారిపోయింది.
హ్మ్.
చవిటి భూమిలాగా ఉప్పు ఉప్పురిస్తున్నట్లుగా అట్లా తెల్లగా అయిపోయింది.
మరి అన్నీ అన్ని రకాలు ఏసి ఏసి మందులు
అలాగా భూమి సారవంతం కోల్పోయింది. రైతుకి గూడాను ఇన్ని కెమికల్స్ వాడటం వల్ల మనకి కరోనా ఎట్లాగొచ్చిందో వాటికి గూడా అనేక రకాల తెగుళ్ళొస్తున్నాయి.
అట్టే వచ్చింది. వైర్లెస్ వచ్చేసింది.
బొబ్బర్లను, దోమను, నల్లను, అనేక రకాల ఎర్ర గులాబీల పురుగను ఏవో అనేక రకాలవి వస్తున్నాయన్నమాట.
వచ్చినియి. వస్తున్నాయి.
అవి వాళ్ళు వాడిన కెమికల్స్ వల్ల మన గోతి మనమే తీసుకుంటున్నాం. మనం వాడిన ఆ కెమికల్స్ వల్ల అంటే వెనకటి విధానంలో చేయడానికి కావాల్సిన వనరులు వాళ్ళకి అవగాహన అనేది కల్పించకపోవడం వల్ల వాళ్ళు ఇవి అవైలబుల్‌లో ఉంటున్నాయి కాబట్టి ఇవే తెచ్చి వాడేస్తున్నారు.
వల్ల వాడాను.
ఇవి అందుబాటులో ఉంటున్నాయి కాబట్టి, అవి అందుబాటులో లేవు కాబట్టి వీటిని తెచ్చి వాడేస్తున్నారు. అలాగా భూమి సారవంతం కోల్పోతుంది. రైతులకి నష్టాలొస్తున్నాయి. తిన్న వాళ్ళకు గూడా, ఆ పంటను తిన్న వాళ్ళకు గూడా అనారోగ్యానికి గురవుతుంది.
ఇప్పుడు
కాబట్టి దీంట్లో ఏంటంటే మీరు ఎనకటి ఎలాగైతే ఇది వ్యవసాయం చేశారో అలాగా చేయడానికి కావాల్సిన ప్రొడక్ట్స్ ఉంటాయన్నమాట దీంట్లో ఫస్టు.
హ్మ్.
ఎందుకు అంటే ప్రపంచ జనాభా ఆరోగ్యం మొత్తము కూడాను రైతు పండించే పంట మీద దాదాపుగా ఆధారపడి ఉంది.
ఇప్పుడు పంటలేసేసి ఇసుగ్గా గూడా వచ్చిందండి ఇప్పుడు. ఎందుకంటే పంటలకు వైర్లెస్ వచ్చి, బొబ్బరొచ్చి, ఇలా వచ్చేతలికి కూలి పెరిగింది.
హ్మ్. అవును.
ఇయన్నీ అయ్యేతలికి అందరికీ మనం ఏత్తే పండిద్దో, పండదో ఇయన్నీ జనం అందరూ ఆలోచిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటంటే మామూలుగా ఎయ్యొద్దులే అనుకున్నాం మేము గూడా చేలు.
హ్మ్.
మొన్న హైదరాబాద్ పోతే అమెరికా నుంచి వచ్చారంట ఇద్దరు ఆడపిల్లలే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వ్యవసాయం మిరప తోటేశారంట అక్కడ.
హుహు. హ్మ్.
హైదరాబాద్ దగ్గరే పక్కన మామూలుగా పల్లెటూరు ఉంటది.
హ్మ్.
అక్కడేశారంట.
హ్మ్.
ఏస్తే వాళ్ళు బాగా పండించారంట. ఈ మందులేమి ఏయలేదంట వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు మామూలుగా ఆకులుగా ద్వారాగా యాపాకు అలాంటి ఆకుల ద్వారాగా అట్లా తీసి, అట్లా మందులేసి పండించారంట.
హ్మ్. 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 అదే ఆర్గానిక్ వ్యవసాయం.
ఆ! వాళ్ళు పండించారంట అమెరికా నుంచొచ్చి ఆడపిల్లలే వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాలంట.
మందులు లేకుండా. హ్మ్. హ్మ్.
అసలు వ్యవసాయం అంటే విరక్తి ఉండకూడదండి. ఇట్లా పండించుకుంటే బావుంటది.
హ్మ్.
మీకు తెలియక అట్లా అనుకుంటున్నారు. ఎందుకు పండవు?
హ్మ్. హ్మ్.
మాకు ఇదిగో మిరపకాయలు ఇట్లా పండినియి, ఇన్ని పండినియ్యి.
హ్మ్.
మొన్న నేను హైదరాబాద్ పోతే వాళ్ళు చెప్పారు.
హ్మ్. అవును.
అసలు వ్యవసాయం మీద మీరు విరక్తి కలిగే అవసరం లేదండి.
హ్మ్.
మీరేసుకొని మేము చెప్పిన మందులేయండి మీరు.
హ్మ్. హ్మ్.
మీరు మీ అంతట మీరు ఇట్లా వాడొద్దు.
హ్మ్.
ఈ మందులేస్తే మీకు పంట బాగానే పండిద్ది.
అవును.
మీరు తినటానికి మనం బీరకాయలు గాని అట్లాంటివి ఏసుకున్నా కూడా వాళ్ళు ఆ మందులే వాడారంట.
హ్మ్.
ఔషధం మందులే వాడారంట వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాడటాన వాళ్ళకి మామూలుగా ఎకరానికి 70,000 కాడికొచ్చినియంట.
హ్మ్.
మరి అయి తిన్నాము బాగానే ఉండయి. కూరగాయలు పండించటం కూడా ఒక అదృష్టం అండి అది అట్లా.
అవును.
మీరట్లా అనుకోవద్దు అసల. వ్యవసాయం అంటే ఏందనుకున్నారు? మేము అంతంత జీతాలు కూడా మానేసి అమెరికాలో నుంచి వచ్చాము మేము.
హ్మ్.
మీరట్లా అనుకోవద్దని అన్నారు మొన్న.
అవును.
నేను వాళ్ళ దగ్గర ఉన్నాయి ఆ మాటలు.
హ్మ్. అవును. అలాగా దీంట్లో వ్యవసాయానికి కావాల్సినవి ఉంటవి. ఆ తరువాత ఆరోగ్యానికి సంబంధించి తలనొప్పి నుంచి క్యాన్సర్ సెకండ్ స్టేజ్ వరకు ఎటువంటి ప్రాబ్లమ్ ఉన్నా BP, sugar, thyroid, heart problem, gas trouble, కిడ్నీలో infection, kidney stones, liver infection, పక్షవాతము, పిల్లలు లేని వాళ్ళకి గానీ, డేట్స్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి గానీ, బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, ఇట్లాగా అన్ని రకాల సమస్యలకు కూడా, ఆస్తమా, నెమ్మంటారు కదా!
హ్మ్.
అలాంటి వాటికి అన్నిటికీ కూడా దీంట్లో పరిష్కారం ఉంటుందన్నమాట.
హ్మ్.
అలాగా ఇవన్నీ ఎలా చేస్తారు అంటే, ఇందాక చెప్పాను వెస్టేజ్ అంటేనే పురాతనమైన దాన్ని వెలికి తీయటము. అప్పుడు అంతా కూడా ఆకులతోటి అట్లాగా అయిపోయిందని చెప్పాను కదా!
హ్మ్.
అలాగా దీంట్లో మనకి ఇప్పుడు ఫస్ట్ షుగర్ వచ్చింది కాబట్టి, మనకి షుగర్ ఉన్న వాళ్ళు రోజు అంత వేపాకు తింటే ఆ షుగర్ కొంత కంట్రోల్ అవుతది.
చేదు.
కానీ ఆ చేదు వల్ల కంట్రోల్ అవుతది. కానీ మనం రోజు తినాలంటే తినలేం, కష్టం.
తినలేరు.
అది ఎవరో నూటికో కోటికో ఒకరు ఉంటారు అలా తినేవాళ్ళు, రోజు ఉండరు.
ఉంటారు. అంతే.
అదే దీంట్లో అయితే ఆ వేప నూనెతో చేసినది క్యాప్సుల్ ఉంటుందన్నమాట. ఇది వేసుకుంటే మనకి షుగర్ కంట్రోల్ అవుతుంది.
హుహు.
ఇవి ఎలా చేస్తారు అనే దానికి నేను వివరం చెప్తున్నాను అనమాట. ఆ వేప నూనెతో చేసిన క్యాప్సుల్ అన్నమాట. అలాగే మనము రోజు ఒక ఉసిరికాయ తింటే దాంట్లో ఉండే సి విటమిన్ వల్ల మనకి రోగ నిరోధక శక్తి పెరిగి ఇమ్యూనిటీ పవర్, అది లేకే కరోనా వచ్చి చాలా మంది చనిపోయారు. అది ఉన్నట్లయితే ఉన్నవాళ్ళు తట్టుకొని నిలబడ్డారు, కొందరికైతే అసలు రాను కూడా రాదు.
తట్టుకో
అది స్ట్రాంగ్గా ఎంత ఎక్కువగా ఉందో వాళ్ళు ఇంకా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. అట్లాగ రోజు ఒక ఉసిరికాయ తినాలంటే మనకి సాధ్యం అవ్వదు.
అవ్వదు.
దీంట్లో ఆ ఉసిరిని పొడి చేసి నీడన ఆరబెట్టి పౌడర్ చేసి గొట్టంలో పెట్టిస్తారనమాట. క్యాప్సూల్ రూపంలో ఉంటుంది. ఇది ఎవరైనా ఇమ్యూనిటీ పవర్ ఎవరికైనా అవసరమేగా, అంత పిల్లల దగ్గర నుంచి అమ్మమ్మ వరకు ఎవరికైనా కూడా ఇది అవసరం.
ఉండదు.
కాబట్టి ఇది ఎవరైనా వాడుకోవచ్చు.
హ్మ్.
ఇంగ్లీష్ మందులు అనుకోండి, మనకి ప్రాబ్లం వచ్చాక మనం పేషెంట్గా తయారయ్యాక మనం డాక్టర్ దగ్గరికి వెళితే డాక్టర్ గారు ఇచ్చే మెడిసిన్ ఆ పేషెంట్ మాత్రమే వేసుకోవాలి. ఎన్నింటికి ఎన్ని బిళ్ళలు వేసుకోమంటే అన్ని వేసుకోవాలి.
అదేలే.
కానీ ఇవేంటంటే అన్ని చెట్ల నుంచి సహజసిద్ధంగా చేసినవి కాబట్టి ఎవరమైనా వాడుకోవచ్చు అనమాట. ఇవి వాడుకోవటం వల్ల ముందు జాగ్రత్తగా అసలు మనకి రోగాలే రావు.
హ్మ్.
హాస్పిటల్కి వెళ్ళవలసిన అవసరం లేకుండా మనం ముందు జాగ్రత్తగా కూడా వాడుకోవచ్చు అనమాట.
అదేలే.
ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే వాళ్ళకున్న ప్రాబ్లంకి వాడుకోవచ్చు, తగ్గే వరకు వాడుకోవాలి.
అదేలే. హ్మ్.
మనమైతే అప్పుడొకటి అప్పుడొకటి ఈ డబ్బా వాడుకుంటూ ఉన్నాం అనుకో, అసలు ఆ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి అన్నమాట.
హ్మ్.
అలాగా ఉసిరి పొడితో చేసింది ఇది. ఇంకోటి ఇది గ్యాస్ ట్రబుల్ చాలా మందికి ఉంటుంది కదా ఇప్పుడు, ఈ కెమికల్స్తో పండించిన ఆహారం తినటం వల్ల.
హ్మ్.
దాంతో పాటుగా మనం వాడే నూనె కల్తీ నూనెలు వాడుతున్నాం మనం. 1 కేజీ ఆయిల్ రావాలి అంటే మనకి 3 కేజీలు వేరుశనగ గుళ్ళు మరబట్టిస్తే గానీ 1 కేజీ ఆయిల్ రాదు.
హ్మ్. ఏయ్!
బంగారం కొంచెం కొంచెం మాకు అవకాశం ఇవ్వు మీ ఊర్లో.
హ్మ్. హ్మ్.
Silent silent.
హ్మ్. హ్మ్.
మనము రోజు గ్యాస్ ట్రబుల్ ఎందుకు వస్తుందంటే నూనె వల్ల. ఆ నూనె 1 కేజీ ఆయిల్ రావాలి అంటే 3 కేజీలు ముడి సరుకు మరలో పోస్తే కానీ 1 కేజీ ఆయిల్ మనకి బయటికి రాదు.
హ్మ్.
వేరుశనగ గుళ్ళు అయితే కేజీ 130 రూపాయలు ఉన్నాయి. మన 150 కూడా పోయినాయి, ఇప్పుడు 130కి వచ్చినాయి.
పోయినియి. ఆ!
మరి 3 కేజీలు 390 రూపాయలు అవుతాయి.
హ్మ్.
వాళ్ళు మిషన్ వేసి వాళ్ళ రెంట్లని, వాళ్ళ కూలీలని, వాళ్ళ లాభాలను వేసుకొని మనకు ఒరిజినల్ ఆయిల్ ఇవ్వాలంటే ఎంత రేటు పట్టిద్ది?
ఎంత రేటు పడుతుంది మనకి? మరి అలాంటిది ఇంకా కొందరంటారు మేము గ్రేట్‌గా, గొప్పగా మేము సన్‌ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాం అంటారు. అవి ఇంకా ఎక్కువ రేటుంది ముడి సరుకు.
హ్మ్.
సన్‌ఫ్లవర్ గింజల రేటు ఇంకా ఎక్కువుంది.
హ్మ్.
మరి అవి పోసి రావాలంటే ఇంకా ఒరిజినల్ ఆయిల్ ఇంకా ఎక్కువ రేటుండాలి. మరి ఏ నూనె ప్యాకెట్ పట్టినా గానీ 100-200 మధ్యలోనే ఉన్నది. మరి అంత ఖరీదుగా ఉండవలసిన ఆయిల్ ఇంత తక్కువ రేటుకొస్తుంది అంటే, దాంట్లో ఎన్ని కల్తీలు కలుపుతున్నారు.
కలుస్తాయి.
అవి కవర్ చేయడానికి ఎన్నో కెమికల్స్ తోటి ఆ ఫ్లేవర్ మనకి రావడానికి వేరుశనగ అనుకోండి, నిజంగా ఆ ప్యాకెట్ మీద వేరుశనగ కాయలుంటాయి.
హ్మ్. ఏస్తారు గానీ అచ్చం అదే రాదు.
ఒక గుప్పెడు కాయలు కనిపిస్తాయి బొమ్మ మీద.
అంతే.
అయే ఉంటాయి దాంట్లో.
ఆ! అంతే.
మిగతా అంతా కల్తీయే.
కల్తీయే.
మరి మనకు ఆ ఫ్లేవర్ రావడం కోసం కొన్ని రకాల కెమికల్స్ తోటి ప్రాసెస్ చేసి, ఇది మనము శనగ నూనె అని.
కల్తీ రాని నూనెయితే పొంగదు.